హాయ్ అండి, తెలంగాణ రాష్ట్రంలో వెహికల్స్పై ఉన్నటువంటి పెండింగ్ చలాన్లను చెల్లించడానికి ప్రభుత్వం అయితే గడువు ఇవ్వడం జరిగింది. ఈ గడువు అనేది ఇవాళతో ముగిసిపోయిందన్నమాట. అయితే ఈ గడువును మళ్ళీ అయితే పొడిగించారు. ఈ మీ పెండింగ్ చలాన్లు చెల్లించడానికి ఎప్పటి వరకు పొడిగించారు, అసలు ఏ ఏ వెహికల్పై ఎంత డిస్కౌంట్ ఇచ్చారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పెండింగ్ చలాన్లపై గడువు పొడిగింపు. తెలంగాణ రాష్ట్రంలో వాహనాల పెండింగ్ చలాన్లపై విధించిన గడువును పోలీస్ శాఖ పొడిగించడం జరిగింది. ఇవాళతో గడువు ముగియగా దాన్ని ఈ నెల ముప్పై ఒకటి వరకు పెంచుతున్నట్లు ప్రకటించింది. పెండింగ్ చలాన్లు ఇంకా చెల్లించని వారు ఈలోగా చెల్లించాలని సూచించడం జరిగింది. ద్విచక్ర వాహనాలు, ఆటోలకు ఎనభై శాతం, ఆర్టీసీ బస్సులకు తొంభై శాతం, ఇతర వాహనాలకు అరవై శాతం డిస్కౌంట్ ఇస్తున్న విషయం తెలిసిందే. చలాన్లు కట్టాలనుకునేవారు ఈ challan dot T S police dot G O dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ చలాన్ అయితే కట్టుకోవచ్చు. ఇది మీరు మొబైల్లో కూడా ఈ చలాన్లు అనేది చెల్లించవచ్చు అన్నమాట. ఎవరైనా మీ వెహికల్ పైన పెండింగ్ చలాన్లు ఉంటే ఈ టైమే మీకు బెస్ట్ టైం చెల్లించడానికి. ఎందుకంటే మీకు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో ఇంకెవరైనా చెల్లించకపోతే వెంటనే చెల్లించండి.